తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. అయితే వైసీపీ సీనియర్ లీడర్, ప్రస్తుత వైసీపీ పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న దువ్వాడ శ్రీనివాస్ లాంటి వారు ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హల్చల్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన ఒక సంఘటన, పెళ్ళాన్ని పిల్లలను వదిలేసి పరాయోడి పెళ్ళానికి అలవాటు కావడం జరిగింది. అయితే ఈ విషయంపై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించకపోవడం హాస్యాస్పదం. మీ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళని మీరు ఎందుకు పార్టీ నుండి సస్పెండ్ చేస్తలేరు, పార్టీలో ఎందుకు ఉంచుకుంటారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు మహిళల పట్ల చిత్తశుద్ధితో ఉంటే ఇలాంటి వారి దుర్మార్గులను మీ పార్టీ నుండి సస్పెండ్ చేయండి. గతంలో దువ్వాడ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ మీద 3 పెళ్లిళ్ళు చేసుకుండు, ఒక హిందువు, ఒక తెలుగువాడు, ఒక మొగోడు ఒక పెళ్లితోటి ఒక పెళ్లి చేసుకోవాలి, ఒకటే పెళ్ళంతోటి కాపురం చేయాలి, నీతిమంతుడు లాగా ఉండాలి, ప్రతివాత లెక్క ఉండాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేయడం జరిగింది. ఈయన ఓలు దువ్వాడ శ్రీనివాస్. ఇవాళ ఆయన విషయానికి వస్తే నాకు ఎటు తోయని పరిస్థితిలో నాకు ఈ సిచ్యువేషన్ అలా వచ్చింది, నేను అందుకే రెండో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అనేది ఆయన విషయం అయితేనేమో ఏదో రకం కవర్ చేసుకుంటుండు. పరాయని విషయానికి వస్తేనేమో 3 పెళ్లి చేసుకుంటూ వాడు మనిషి నా దుర్మార్గుడు ఏదని మాట్లాడతావా? నీది అంటే నీ విషయాన్ని ఏ విధంగా కప్పించుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నావో అప్పుడు తెలియదా బుద్ధి లేనోడా? పవన్ కళ్యాణ్ పై ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఫ్యూచర్లో మనకేం జరుగుతుందో. ఆయనైనా న్యాయంగా కోర్టుకెక్కి చట్టపరంగా విడాకులు తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకుండు. నువ్వు ఏ చట్టపరంగా పోకుండా చట్టాన్ని అతిక్రమించి ప్రజలను మభ్యపెట్టి ప్రజల పట్ల నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయ్యండి, ఈ సమాజంలో ప్రజాప్రతినిధి అయ్యండి, ప్రజలు ఏమనుకుంటారో ఏమో అని ఆలోచన లేకుండా పరాయోడి పిల్లని విడాకులు ఇవ్వకుండానే వాని సంసారాన్ని, వాడి జీవితాన్ని, వాళ్ళ పిల్లల్ని ఆగం చేసి ఆమెను తెచ్చుకొని నీ పిల్లానిగా ఉంచుకుంటున్నా, కాపురం చేస్తున్నా, పెళ్లి కూడా చేసుకుంటా అని చెప్తావా? సిగ్గుందా నీకేమైనా చెప్పడానికి? ఇక్కడ నీ పిల్లలని, నీ భార్యనేమో రోడ్డుకు వదిలేస్తావు. అదేమన్నా అంటే ఆమె నన్ను సరిగా చూడట్లేదు, తాళం వేసింది, నాకు అది చేసింది, ఇది చేసింది, నాకు చాలా ఏదో అన్యాయం జరిగిపోయిందని ఆడపిల్లలు వచ్చి మొత్తుకున్న దానికంటే ఎక్కువ మొత్తుకొని ఒక ఆడదాని మీద అబద్ధాలు ఆడి నువ్వు పరాయ ఆడదాని మోజులో పడి ఇంటి ఆ పరువు తీసుకుంటున్నావు నువ్వు. అది నీ భార్య నీ పిల్లలు కాదు పరువు తీసేది. నువ్వే మంచోడు అంటే నీ భార్య పిల్లలు ఈ విధంగా రోడ్డుకి ఎక్కేవాళ్ళ, నీ మీద ఎలిగేషన్ చేసేవాళ్ళ? తప్పు ఎక్కువ తప్పు ఆడిదాని దగ్గర కాదు, ఎక్కువ ఉండేది మగవాడి దగ్గర ఉంటుంది.
ఈ విషయంలో మాకు చాలామందికి అర్థమయ్యేది ఏంటంటే తప్పు నీ దగ్గర ఉంది, వాని దగ్గర కాదు. ఆమె నా ఏదో గతంలో జరిగిన ఎమ్మెల్సీ నీకు ఆపోజిట్గా నిలబడ్డందుకు ఆమె మీద కక్ష కట్టి నువ్వు ఎంత నాటకం ఆడుతున్నావు అనేది జనాలందరికీ అర్థమవుతుంది. ఆడపిల్లలని ఏ విధంగా గౌరవించాలి ప్రజాప్రతినిధి అయ్యిండే అని అర్థం లేకుండా నీ ఫ్యామిలీలో నీ పిల్లలనే ఈ విధంగా నువ్వు భార్యను ఈ విధంగా చూసుకొని లేనోడివి, నువ్వు ప్రజాప్రతినిధి అయ్యి పార్టీ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తావు? నువ్వు ఒకసారి గమనించుకో, ఏ విధంగా న్యాయం చేస్తావు నువ్వు. ఇక్కడ ఒక్క ఆడామెకి మోసం చేస్తలేవు నువ్వు. అక్కడ ఇప్పుడు నువ్వు ప్రస్తుతానికి ఎవరితో అయితే తిరుగుతున్నావో వాళ్ళ సంసారం ఆగం చేసినావు, ఇక్కడ నీ భార్య పిల్లల సంసారం ఆగం చేస్తున్నావు. నీ బిడ్డ రేపు ఒక బిడ్డ ఉంది, పెళ్ళికి కావాల్సిన అమ్మాయి, ఆమె కూడా నీకు సిగ్గు లేకుండా గుర్తుకు రాలేదా? నీ బిడ్డ లాంటిది నువ్వు చేసుకునేది, నీకు 60 ఏళ్ళు వచ్చినాయి, అలాంటి దాన్ని నువ్వు తీసుకొచ్చుకొని నువ్వు పెళ్లి చేసుకుంటావా? నీకు తోడు నీడ నీకు సరే, నీ భార్య చూస్తలేదు, కోర్టుకెళ్ళు, చట్టపరంగా కొట్లాడు, నీ పిల్లలకు నువ్వు సపోర్ట్ చేయి. అంతేగాని లంజే అది ఇది అని చెప్పేసి, సారీ బూతు మాటలు మాట్లాడినా క్షమించండి, ఆ విధంగా నువ్వు 10 మంది ముంగట నువ్వు ఆ విధంగా ఒక మహిళ మీదకి కర్రలు పట్టుకొని పోవడం ఎంతవరకు కరెక్టు? అక్కడ చూస్తున్న కొంతమంది వ్యక్తులకు పోలీసులు మీరు అతని మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండానే మీరు కేసు పెట్టాలి. ఎందుకు పెట్టలేకపోతున్నారు? మీరు కర్ర పట్టుకొని మీ ముందే ఒక మహిళపై దాడి చేస్తుంటే ఎందుకు కేసు పెడతలేరు? ప్రజా ప్రతినిధి అయినందుక. ఈ విషయం పట్ల పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా ఒక మహిళపై ఇలాంటి దుర్మార్గుడు ఎంత దురుసుగా ప్రవర్తిస్తుండో ఒకసారి ఆలోచన చేసి అతని మీద సుమోటగా కేసు, చాలా కేసులు పెట్టాలి. ఒకటి కాదు, ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో 100 కేసులు, వందల కేసులు పెట్టాలి ఇలాంటి వాడి మీద. గతంలో ఏకప్రతివాది లెక్క మాట్లాడిన ఈయన ఈరోజు ఏ విధంగా ప్రవర్తిస్తుండో అసలు ఆయన అసలు భాగవతం ఇప్పుడు బయటపడుతుంది. వైసీపీ పార్టీలో మొత్తం ఇలాంటి చెత్త విధవలేనా? ఒక కొడాలి నానే కానీ, వల్లభనేని వంశీ కానీ, రోజా కానీ, రాంబాబు కానీ, నాని కానీ, డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కానీ, పోతే పోసాని కృష్ణమురళి, దువ్వాడ శ్రీనివాస్, ఇంకే చెప్పుకుంటూ పోతే ఇంకా ఎంతమంది ఉన్నారో కూడా ఇక రానున్న రోజుల్లో బయటపడతారు. ఎంత కప్పిపుచ్చుకున్నా వాళ్ళ భాగవతం అనేది ఎప్పటికో ఒక రోజు బయటపడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రజాప్రతినిధిని మన సమాజంలో ఉంటే కూడా, ఇలాంటి చీడపూర్లను మన సమాజంలో ఉంచుకోవడం కూడా మంచిది కాదండి. దువ్వాడ శ్రీనివాస్ తమ్ముడు దువ్వాడ వాణి వాళ్ళ కూతురు వెళ్ళి వాళ్ళ నాన్న కోసము తాపత్రయపడుతుంటే, ఇంటి బయట ఉండి లోపలికి వాళ్ళ నాన్న కోసం వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే దువ్వాడ శ్రీనివాస్ తమ్ముడు ఎందుకంటే మధ్యలో వచ్చేది? వాడికి లేదా ఫ్యామిలీ? పక్క ఈయన ఫ్యామిలీలో ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి?
ఎప్పటికైనా దువ్వాడ శ్రీనివాస్ అర్థం చేసుకోవాలి. భర్త అలాగే నువ్వు పిల్లాన్ని ఇచ్చిపెట్టి పక్క పిల్లం మీద నీకు కన్నుపడింది, అది ఆమె కూడా నీకు రేపు ఏ విధంగా నేను ముంచిపోతుందో కూడా అర్థం చేసుకొని ఇప్పుడే జాగ్రత్త పడాలి. నీ తమ్ముడిని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఫస్ట్ వాడి ఫ్యామిలీని చూసుకోవాను. వాడు బలి చెలరైపోతున్నాడు. అన్న అయితే అన్న కావచ్చు, కానీ నీకంటే ఎక్కువ నీ పిల్లలు, నీ భార్య వాళ్ళకు ముఖ్యం. నువ్వు వీడికి కాదు, వీడు నీ కుటుంబాన్ని నాశనం చేద్దామని చూస్తుండు, ఆమెను తీసుకొచ్చి నీ కుటుంబాన్ని నాశనం చేద్దామని చూస్తుండు. కాబట్టి ఒకసారి గ్రహించుకొని, అర్థం తెచ్చుకొని, గ్రహించి ఎవరు నన్ను ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి ఆలోచన చేసుకొని ఫ్యామిలీ పట్ల చిత్తశుద్ధితో ఉంటే చాలా మంచిది. వైసీపీ పార్టీలో ఉన్న గతంలో టీవీ డిబేట్లలో, ఫ్యామిలీ డిబేట్లలో, టీవీ ఫ్యామిలీ డిబేట్లలో పాల్గొన్న కొంతమంది లీడర్లైనా, గతంలో వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నవారైనా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా ఒక్కరు కూడా ఈ విషయంపై స్పందించకపోవడం చాలా బాధ అనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు మీ పార్టీలో ఈ జరుగుతున్న ఈ యొక్క పరిణామంపై ఇప్పటికైనా స్పందించి ఒక మంచి ఆలోచన చేసి దువ్వాడ శ్రీనివాస్పై తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మా ప్రజల తరపున మా యొక్క మనవి.